హలో ఫ్రెండ్స్ అందరికీ. సో మన టాపిక్ వచ్చేటప్పటికి తమ్లైన్ చూసి ఉంటారు ఆల్రెడీ. ఏంటంటే ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డేస్ అయిపోయినాయి, అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ కూడా అయిపోయినాయి. సో దాంట్లో చాలామంది మొబైల్స్ కానీ అన్నీ కొన్నారు. ఇప్పుడు మళ్ళీ దివాళీ ఫెస్టివల్ కూడా వచ్చేసినాయి. సో మనకి మనం ఎప్పుడైతే క్రెడిట్ కార్డ్స్ ద్వారా పర్చేజ్ చేస్తున్నామో, అంటే మనం మనం కొనుక్కుంటే పర్లే, అంటే మన దగ్గర credit card ఉన్నాయి, మన వస్తువు మనం కొనుక్కున్నాం అనుకో అది వేరు. సో మన కార్డు ద్వారా మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ ఎవరైనా సరే, నైబర్స్ ఎవరైనా సరే కొనుక్కుంటున్నారు. చాలామందికి యూజ్ చేసుకుంటలేదు కదా ఇవ్వండి అని చెప్పేస్తున్నాం. రీసెంట్గా మనం ఒక షార్ట్ కట్ చేసుకున్నాం సరదాగా, జస్ట్ ఏంటి ఉన్నా ఇవ్వడానికి లేదు అన్నట్టుగానే మనం ఏమని చెప్పుకున్నాం, జస్ట్ లేదనుకుంటే ఏమనుకుంటారు, ఉన్నదని చెప్తే ఇవ్వకపోతే ఏమనుకుంటాడని చెప్పి చిన్న జస్ట్ షార్ట్ చేసుకున్నాం. సో ఆ టాపిక్ మీద ఇంకా చేసింది అనమాట ఈ వీడియో. ఏంటంటే అవతల వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకి పేమెంట్ అయితే రావట్లేదు, అది గుర్తుపెట్టుకోండి నెంబర్ వన్. అంటే ఏ విధంగా రాదు అన్నది మీకు చెప్తాను. అప్పుడు నువ్వు అని చెప్పలేకపోయాం కానీ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు అని చెప్పడం నేర్చుకోండి ఈ వీడియో చూసాకైనా సరే. సో మీ ఏమవుతుంది ముందుగా అందరికీ కూడా ఇప్పుడు మంత్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి టెన్ దాకా వచ్చింది. సో ఇంచుమించు ఫెస్టివల్ టైంలో ఆ టైంలో షాపింగ్ చేసిన వాళ్ళందరూ కూడా క్రెడిట్ కార్డ్స్ అందరికీ కూడా మ్యాక్సిమం బిల్స్ అయితే జనరేట్ అయిపోతాయి ఇప్పుడు ఖచ్చితంగా. ఇంకా టూ త్రీ డేస్ ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. పేమెంట్ అయితే మటుకి ఖచ్చితంగా ఎవరైనా సరే అవతల వాళ్ళకి ఇచ్చి కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా పేమెంట్ చేంజ్ చేసుకోండి. ఫుల్ పేమెంట్ అంటే యాపిల్ ఏదైనా సరే చిన్న చిన్న అయితే పర్లేదు, వేరేగా అన్నమాట. అంటే ఫుల్ పేమెంట్ ఎవరైతే చేయలేదో, అంటే చేయకపోవడం అంటే అంటే కొంచెం టైట్ అయిపోయిందిరా బడ్జెట్ అని ఫుల్ పేమెంట్ చేయలేను, ఈఎంఐ కన్వర్ట్ చేసి నీకు మంత్లీ మంత్లీ ఇచ్చేస్తానంటారు. ఎవ్వరూ కూడా దానికి ఒప్పుకోవద్దు, అస్సలు ఒప్పుకోవద్దు. నెంబర్ వన్ అనమాట, ఫస్ట్ పాయింట్ ఇది. నాకు ఏదో చెప్పండి, నేను ఏదో ఒకటి కొనుక్కోవాలి, నాకు అవ్వాల అవ్వదు, నాకు యూటిలైజేషన్ రేషియో అన్నది బాగా ఎక్కువ ఉంది, ఏదో ఒకటి ఏదైనా కారణం అని చెప్పండి. కార్డ్ డీటెయిల్స్ ఎలాగో ఇచ్చేసారు అయిపోయింది, ఇంకా అది ఏం చేయలేము, కొనేసుకున్నారు. ఖచ్చితంగా నెంబర్ వన్ పాయింట్ ఇప్పుడు ఎవ్వరికి కూడా ఈఎంఐ కన్వర్షన్ చేసుకోండి అని చెప్పొద్దు. ఫుల్ పేమెంట్ తీసుకొని పేమెంట్ చేసుకోండి. పొర్రపాటున వాళ్ళు కనుక ఈఎంఐ కన్వర్షన్ చేశారా వన్ మంత్ కడతాడు, టూ మంత్ కడతాడు, తర్వాత కట్టడం.
కట్టరు ఖచ్చితంగా. నా చుట్టే బోల్డు మంది ఉన్నారు. అంటే మీ వీడియో చూస్తున్నారు కదా, వాళ్ళకి వాళ్ళు కూడా ఒకసారి కనుక్కోండి. ఖచ్చితంగా మిస్ అవుతున్నారు, మిస్ అవుతారు. ఒక మంత్ కడతాడు, నెక్స్ట్ మంత్ నువ్వు కట్టు. ఆడేమంటాడు, ఈ మంత్ నువ్వు కట్టేరా, తర్వాత చూసుకుందాం, అడ్జస్ట్ చేస్తానంట. అడ్జస్ట్ అవ్వదు, ఆ మంత్ మంత్ పెండింగ్ ఉండిపోద్ది. దానివల్ల మీకు టైట్ అయిపోద్ది, మీకు సిబిల్ పడిపోద్ది, మీకు phone calls torture, E M I tortures అన్నీ మీకు వస్తాయి. సో ఖచ్చితంగా ఎవరైతే సేల్లో కొనుక్కున్నారో అందరూ కూడా, ఎవరైతే మీ కార్డు మీరే కాబట్టి మీరు రొటేట్ చేసుకుంటే ఏదో చేసుకుంటారు. మీ వాళ్ళు ఎవరికైతే ఇచ్చారో ఈఎంఐ కన్వర్షన్ మటుకు పెట్టుకోవద్దు. నో, నాకు అవ్వదు అది మట్టుకు ఖచ్చితంగా చెప్పండి. చెప్పలేదా అయిపోయారు అంతే, కథ బాయ్ బాయ్. మామూలుగా ఉండదు అనమాట టార్చర్. మీకు అక్కడి నుంచి ఫోన్ కాల్స్ మీకు అర్థమవుతుంది కదా. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈఎంఐ కన్వర్షన్ అయితే పెట్టుకోకండి. పెట్టుకుంటే వాళ్ళు మంత్ కడతారు, రెండు మంత్ కట్టకపోవచ్చు, ఎలాగైనా మిస్ అవుతుంది ఖచ్చితంగా. ఎక్కడో ఉంటారు ఫుల్ పేమెంట్ ఇచ్చేసేవాళ్ళు, చేసేసేవాళ్ళు కూడా. ఈఎంఐ కన్వర్ట్ చేసుకున్నా సరే చేసేసేవాళ్ళు ఉంటారు, ఉండరని కాదు. కానీ ముందు జాగ్రత్త. చేసుకోకపోతే క్రెడిట్ కార్డులతో ఆ ఫైన్లు, పెనాల్టీలు, చిన్న అమౌంట్ కట్టేసుకోవచ్చు, పర్వాలేదు, థౌజండ్ టు టూ థౌజండ్. ఒక ఐఫోన్ సెవెంటీన్ సిక్స్టీన్ అలాంటివి ఏమైనా కొన్నప్పుడు అది ఈఎంఐ కన్వర్షన్ చేసుకుంటే ఈ మేబీ మంత్లీ మంత్లీ ఒక టెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అన్నా కట్టాల్సి ఉంటుంది. ఇబ్బంది పడతారు, చాలా బాగా ఇబ్బంది పడతారు. సో దానివల్ల మీకు ఫోన్ కాల్స్ టార్చర్స్, దీంట్లో లేడీస్ అని ఎవరిని ఉండదు, జెంట్స్ అని ఉండదు, ఫోన్ కాల్స్ మామూలుగా రాదు. సో ఎవరైనా సరే ఈఎంఐ కన్వర్షన్ పెట్టొద్దు. నాకు క్యాష్ ఇచ్చా నేను పేమెంట్ చేసుకోవాలి చెప్పండి. చెప్పలేదా ఏం చేయలేం, తర్వాత మీ ఇష్టం. subcribe చేసుకోండి మన ఛానల్ని. సో ఇలాంటి ఇంకా మోర్ అప్డేట్స్ ఖచ్చితంగా ఇస్తాను. Thank you, bye bye.